జస్ట్ ఫర్ ఛేంజ్, ఖాళీ కడుపుతో దీన్ని తాగి చూడండి. లవంగాన్ని నానబెట్టిన లేదా మరిగించిన నీరు చర్మ ఆరోగ్యానికి శక్తివంతమైన home medicine. Antioxidant, anti inflammatory గుణాలు ఇందులో అధికం. ఆరోగ్య నిపుణులు దీనిని మితంగానే వాడాలని సూచిస్తున్నారు. ఆరోగ్యపరంగా ఇది పలు ప్రయోజనాలను అందిస్తుంది. దీన్ని తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అవసరం. లవంగం నీటిలో eugenol అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది డెడ్ స్కిన్, నల్ల మచ్చలు, త్వరగా ముడతలు పట్టడానికి కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ తో పోరాడుతుంది. దీన్ని రోజు వాడటం వల్ల ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించవచ్చు. చర్మం నిగారింపునకు ఇది సహాయపడుతుంది. యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాల వల్ల లవంగం నీరు మొటిమలను లోపలి నుండి తగ్గిస్తుంది. ఇది బ్యాక్టీరియా వృద్ధిని నియంత్రిస్తుంది, మంటను తగ్గిస్తుంది, తద్వారా చర్మ స్వచ్ఛతను పెంచుతుంది. మొటిమల సమస్య ఉన్నవారికి బ్రేక్అవుట్లు తగ్గొచ్చు. ఆరోగ్యకరమైన చర్మం కావాలంటే జీర్ణ వ్యవస్థ బాగుండటం ముఖ్యం. లవంగం నీరు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది, శరీరం వ్యర్థాలను చెమట లేదా మూత్రం రూపంలో బయటకు పంపిస్తుంది. ఆరోగ్యకరమైన జీర్ణ వ్యవస్థ చర్మపు దద్దుర్లను తగ్గించి సమతుల్యమైన, తాజాగా కనిపించే రూపాన్నిస్తుంది. సహజ ప్రక్రియలను సమతుల్యం చేయడం ద్వారా ఇది అధిక కొలెస్ట్రాల్ ఉత్పత్తిని నియంత్రిస్తుంది. చర్మం జిడ్డు లేకుండా తాజాగా ఉంటుంది. లవంగం నీటిలోని యాంటీ ఆక్సిడెంట్లు లోపలి నుండి పిగ్మెంటేషన్, నల్ల మచ్చలను తగ్గించగలవు. క్రమం తప్పకుండా పరిమితంగా వాడటం ద్వారా చర్మపు రంగు మరింత నిగారింపును సంతరించుకుంటుంది. మచ్చలు తగ్గుతాయి. చర్మానికి సహజమైన ప్రకాశాన్ని అందిస్తుంది.